T twenty cricket world cup ఫైనల్లో ఉత్కంఠ పోరులో టీమిండియా పోరాడి విజయం సాధించి టీ ట్వంటీ వరల్డ్ కప్ను ముద్దాడింది. దీంతో భారతదేశ వ్యాప్తంగా సంబరాలు మిన్నంటాయి. అందులో భాగంగా Tirupati లో భారతీయ జనతా పార్టీ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. Tirupati హెడ్ పోస్టాఫీస్ వద్ద జాతీయ జెండాను చేతపట్టి భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేస్తూ ప్రజలకు స్వీట్లు పంచిపెట్టారు. నూట నలభై కోట్ల భారతీయుల ఆశలను మోస్తూ team India T twenty world కప్లో అడుగుపెట్టి ఆడిన ప్రతి మ్యాచ్లోనూ విజయం సాధించి ఫైనల్ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికాపై అపూర్వ విజయం సాధించి భారతీయుల ఆశలను నెరవేర్చారని కొనియాడారు. రెండోసారి టీ ట్వంటీ వరల్డ్ కప్ సాధించడం గర్వంగా ఉందన్నారు. టీమిండియా ఆటగాళ్లకు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్ రెడ్డి, బీజేపీ ఎంఆర్పల్లి మండల అధ్యక్షురాలు సవిత, బీజేపీ తూర్పు మండల ఉపాధ్యక్షుడు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు సుబ్రహ్మణ్యం యాదవ్, దీపక్ యాదవ్, డీఎంకే గణేష్, బీజేపీ జిల్లా ఎస్సీ మోర్చా సీనియర్ నాయకులు మల్లారపు రవిప్రసాద్, స్థానికులు కళావతి, గురునాథ్ నాయుడు, రమేష్ శెట్టి, చెంగల్రాయుడు, కామోసు బాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎంతో శుభోదయం. ముఖ్యంగా రాత్రి టీ ట్వంటీలో మన ఇండియాకి కప్పు రావడం చాలా సంతోషదాయకం. రాత్రి లెవెన్ థర్టీకి కప్పు గెలుచుకుంటానే ఆనందం మన దేశవ్యాప్తంగా ఎంతో వెల్లివిరిసింది. మేము దా పదకొండున్నర ముందు ఒక హాఫ్ అన్ అవర్లో చాలా బాధాప్త హృదయాలతో ఉన్నాము. మళ్ళీ ఒక పది నిమిషాలకే చేంజ్ అయిపోయి లెవెన్ థర్టీకి కప్పు రావడం మాకెంతో సంతోషంగా హాయిగా ఉండింది. రాత్రి ఈ కప్పు రావడం ఎన్నో సంవత్సరాల నిరీక్షణతో ఈ కప్పు రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ టీ ట్వంటీ కప్పును మన టీమిండియా ప్లేయర్స్ ఎంతో అద్భుతంగా ఆడి మనకు కప్పు సాధించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు క్రీడాభిమానులు చాలా సంతోషంగా ఉన్నారు. ఇలాగే క్రీడాభిమానులు మంచి క్రీడాభివృద్ధితో మన దేశ అభివృద్ధిని ప్రపంచ దేశాల్లో చాటాలని, ఆ వెంకటేశ్వర స్వామి వారికి మంచి శక్తిని ఇవ్వాలని, క్రీడా రంగం అంటేనే భారతదేశం పేరు వినపడే విధంగా ప్రపంచ దేశాల్లో మనం ముందుండాలని ఈరోజు కప్పు తెచ్చుకున్న వారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాగే ప్రతి ఒక్కరూ క్రీడా స్ఫూర్తితో ముందుకు పోవాలని, మన దేశ అభివృద్ధికి పాటుపడాలని మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారికి కూడా ఈరోజు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సంతోషకరమైనటువంటి విషయం. నిన్న వరకు చూసినట్లయితే మ్యాచ్లో ఎంతో ఉత్కంఠపూరితంగా ఉండింది. ఇవాళ టీ ట్వంటీ టీ ట్వంటీ మ్యాచ్లో భారతదేశంలో ఇది నాలుగోసారి గెలవడం మన భారతీయులందరూ కూడా ఎంతో గర్వించదగ్గ విషయం ఇది. ఇది ఇదే విధంగా మ్యాచ్లో ఉన్న వ్యక్తులందరూ కూడా ఇంకా ఎంతో ఎంతో క్రీడా నైపుణ్యం తెచ్చుకొని ఇంకా భారతదేశానికి మంచి పేరు తేవాలని, అదేవిధంగా ఈ క్రీడాభిమానులందరికీ కూడా క్రీడాకారులకి మా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇదే వాళ్ళకి మా యొక్క శుభాకాంక్షలు.